ఇప్పుడు జవాబు చెప్తాను. ప్రాబ్లం అవిశ్వాసాన్ని ఎంకరేజ్ చేస్తున్నాం అనేకన్నా ఎక్కువ. ఇంకా సంవత్సరం పైన వ్యవధి ఉన్నది మున్సిపాలిటీలో. స్థానిక సంస్థలు చేతులు లేకుండా, అంటే స్థానిక సంస్థలు మా మా కంట్రోల్లో లేకుండా రేపు జరిగే అభివృద్ధి నేను ఎన్ని డబ్బులు తీసుకొచ్చినా ప్రాపర్గా యూటిలైజ్ చేయడానికి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఇప్పుడు నేను ఎవరిని రమ్మని ఇంతవరకు ఎవరిని అడగలే, నేను అడిగే ప్రసక్తి లేదు. ఇంతవరకు మాట కూడా ఇది చేస్తా అది చేస్తాను ఎక్కడ ఏ సందర్భంలో ఎవరికి ఇవ్వలేదు. వాళ్ళు ఒకటే చెప్పిన, వస్తారంటే రమ్మని చెప్పిన, మీరు మీ పని చేయండి. Next one one and half ఇయర్లో మీరు నిజంగానే ప్రజలు మిమ్మల్ని కోరుకుంటే తప్పకుండా చేస్తాం. ఆ విషయం విషయం చెప్తే ఇంకేదో అధికారం మార్చి మేము ఏదో దోసుకునే కార్యక్రమం లేదు. దోసుకునే ఇవాళ నుంచి పెట్టుకోండి. రేపు అవిశ్వాసం అయిపోయిన తర్వాత రేపు చైర్మన్ కూర్చున్న కానీ చెప్పండి, ఈ ఐదు ఈ తొమ్మిది నేను చూపిస్తా లెక్క, ప్రతి రోజు లెక్క కావాలంటే చూపిస్తా, రోజు కలెక్షన్ లెక్క చూపిస్తా. మా చైర్మన్ రేపు అయిన తర్వాత వాళ్ళ లెక్కలు కూడా చూడండి, ఏమైనా తేరు ఉంటే అడుగున్నప్పుడు చెప్తా జవాబు. మేము అధికారం కోసం తా తా తాలాడి ఉంటే నేను ఎప్పుడో పార్టీలు మారదు, నాకు అవసరం లేదు. నాకు కావాల్సింది ప్రజలకు సేవ చేస్తాను అనుకుని దానికోసం వచ్చింది తప్పితే అధికారం అనేది అధికారం అధికారం చూసినా అన్నీ చూసినా కదా, దాని గురించి ఇంకా లెక్చర్ అవసరం లేదు. వాళ్ళందరికన్నా చాలా ఎక్కువ చూసిన, దానికోసం నా తాపత్రయం కాదు. నా తాపత్రయం మంచిర్యాల నియోజకవర్గం కానీ మంచిర్యాల జిల్లా, ఇంకా కొంచెం అవకాశం వస్తే ఉమ్మడి జిల్లా, ఈ ప్రజల అక్క చెల్లెల అన్నదమ్ముల వాళ్ళ కోసం సేవ చేసి అభివృద్ధి సంక్షేమం తప్పితే నాకు మిగతా ఏం లేదు. అధికారం మున్సిపాలిటీ ఇన్ని రోజులు లేకుండా చేయలేదు. మేము తొమ్మిదిన్నర సంవత్సరాలు నిలబడలేదు, కట్టుకున్నాం. మా వాళ్ళు ఎవరు పోయిన ఒక ఇద్దరు మూడు పోతే పోయినా మిగతాలో అయితే కాపాడను కదా. మండలాల్లో ఎక్కడో అక్కడ గెలిచిన అట్టే ఉన్నారు. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏం లేకుండా బతకలేదు, అందరం బతికిండ్రు. బతుకుడు కాదు, గుండె మీద ధైర్యం వేసుకొని మనుషులు లెక్క బతుకు, మనుషులు లెక్క ధైర్యంగా బతికిండ్రు. ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా, ఎన్ని రకాల కేసులు పెట్టినా, ఏం చేసినా కూడా ఒక ఇంచు కూడా కదలలేదు.